అరే నవీనన్న, నువ్వేందన్నా ఈడ?
ఏం చెప్పాలి తమ్ముడు, నా పరిశాలు నాకున్నాయి కానీ సరే జరుగు.
అన్నా అన్న ఆగనా, నేను రోజు టీవీలో చూస్తాను, నువ్వు మంచి హ్యాండ్సమ్ ఉంటావు. ఈరోజు ఏందన్నా ముఖం మొత్తం డల్లుగుంది?
నిద్ర లేదురా భయ్ నాది కాదు.
నిజరానా?
అవును.
ఎందుకన్నా?
ప్రాబ్లం రా భయ్.
ఏం ప్రాబ్లం?
దోమల ప్రాబ్లం.
దోమల ప్రాబ్లం అయితే దానికి ఎందుకన్నా, నేను ఉన్నా కదా.
నువ్వు ఉన్నావా అంటే నువ్వు వచ్చి సాఫ్ చేస్తావా మా ఇంట్లో?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం
అట్లా కాదన్నా, నీ ఒక్కని కాదన్నా, మీ ఇంట్లో ఉన్న దోమల ప్రాబ్లం అన్నీ సాల్వ్ సాల్వ్ చేస్తా.
ఏం మా ఇంట్లో వాళ్ళందరూ
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
దోమల ప్రాబ్లం కూడా నువ్వే సాల్వ్ చేస్తావా? నువ్వు చేస్తావా?
ఆ, ఏ లేదన్నా, చూడు.
Vignesha Screens ఇదేంది?
దా నీకు ప్రాబ్లంకి సొల్యూషన్ లోపల ఉంది.
నా ప్రాబ్లం సొల్యూషన్ లోపల ఉందా?
అవునన్నా, దా పోదన్నా.
ఏమండి, నా ప్రాబ్లంకి సొల్యూషన్ లోపల ఉందంట. ఒక్కసారి మనం లోపల పోయి చూద్దామా ఏముందో, అబ్బాయి ఏం చెప్తున్నా చూసుకుందాము రండి. అక్కడ ఏముంది? Vignesha Screens అంట. చలో.
రోజ్ బాయ్ అన్న, మీ ఇంట్లో ప్రాబ్లం సాల్వ్ కావాలంటే అన్న చేస్తాడు.
ఏంది అన్న వచ్చి సాల్వ్ చేస్తారా మా ఇంట్లో?
మీకున్న ప్రాబ్లం నేను సాల్వ్ చేయనండి, మా దగ్గర ఉన్న ప్రోడక్ట్ సాల్వ్ చేస్తుంది.
వీళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్ మన దోమల ప్రాబ్లం సాల్వ్ చేస్తారంట. అంటే నాదే కాదు, మా ఇంటి చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు.
చా అందరిది ప్రాబ్లం సాల్వ్ అవుతాయండి మా ప్రోడక్ట్ వల్ల.
ఏమండి, వీళ్ళ ప్రోడక్ట్ వల్ల మన ఇంటి చుట్టుపక్కల ఉన్న అందరి ప్రాబ్లం సాల్వ్ అవుతా అంటే ఖచ్చితంగా ఇదేదో మంచి ప్రోడక్ట్ అయి ఉండదు. ఎందుకంటే పిల్లగాన్ని నేను నమ్ముతాను చిన్నప్పటి నుంచి. అంటే నువ్వు చిన్నప్పటి నుంచి, నేను చిన్నప్పటి నుంచి కాదు.
ఇదేంట్రా అయితే?
ఖచ్చితంగా Ghouse bhai, nice to meet you. చాలా రోజుల నుంచి నిద్ర లేదు, ఈ దోమల్ని సాఫ్ చేయలేక చచ్చిపోతున్నా, కుడుతూనే ఉన్నాయి అన్నీ.
మా దగ్గర ఉన్న ప్రోడక్ట్ పెట్టుకోండి సార్.
అంతేనా?
ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మీరు హాయిగా పడుకోవచ్చు.
అమ్మాయ సాయిరామ్, చలో పోయి చూపిద్దాం. బాయ్. ఇదేమన్నా దోమలు చంపుతా అని చెప్పేసి ఫ్యాక్టరీ తీసుకొచ్చిన అతను పని చేపిస్తాయింది.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
భయపడకన్నా, నీతో ఎందుకు పని చేపిస్తా, మా ప్రోడక్ట్ చూపిస్తాను చూడు.
ఓరి, ఇక్కడ ఉన్నాయా మన ప్రొడక్ట్స్?
అవునన్నా.
ఏందన్న ప్రొడక్ట్స్ ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
ఇది స్లైడింగ్ మెష్ అన్న, మస్కిటో మెష్. మనకు వచ్చేసి aluminiumframe వస్తుంది ఇది.
ఓకే.
aluminiumframe వచ్చేసి ఫైబర్ పాలిస్టర్ మెష్ వస్తుంది అనమాట.
ఇది మెష్, ఈ మెష్ ఖరాబ్ అవుతా అన్న మామూలుగా అయితే?
పెట్టుకోవచ్చు. ఏం ఖరాబ్ కాదన్న, మనం బ్లేడ్ తీసుకుని కట్ చేస్తాను కట్ అవుతుంది. మామూలుగా అంటే ఏం కాదు మీకు.
ఇట్లా చించినా కానీ పిల్లలు
ఏం కాదన్న. ఏం కాదన్న, దానివల్ల ఏం కాదు మీకు.
అవునా?
అవునన్న.
అంటే ఇప్పుడు మన డోర్ సైజుకి వచ్చేస్తుంది ఇంట్లో.
అవునన్న, ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు అన్న. డోర్ సైడ్ అంటే మినిమం టెన్ ఫీట్ హైట్ వరకు పెట్టుకోవచ్చు, విడ్త్ ఎంతైనా పెట్టుకోవచ్చు.
చూసారా, విడ్త్ ఎంత అయినా పెట్టుకోవచ్చు, ఎంత హైట్ అయినా పెట్టుకోవచ్చు. మన డోర్లు చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయని కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు సైజులు కొలుచుకొని ఇస్తారా మనకు?
మేమే కొలుకొని తీసుకుంటాం అన్న.
అంటే మళ్ళీ ఇది కట్ చేయాలంటే ప్రాబ్లం లేదు అట్లా?
ఏం ప్రాబ్లం ఏం లేదన్న.
సో ఇది ఫస్ట్ ప్రోడక్ట్, ఇది మెష్.
అవునన్న, మెష్.
మెష్ అంటారు, mosquito mesh.
Mosquito mesh, fibre polyester.
Fibre polyester.
Aluminium frame అన్న.
చూసారా, mosquito mesh aluminium frame fibre polyester తోటి తయారు చేసింది ఇది. ఇది ఒకటేనా ఇందులో ప్రోడక్ట్ ఇంకేమైనా ఉన్నాయా ఇందులో?
ఇదన్న ఇది మనకి మామూలుగా డిజైన్ అన్న.
ఓకే,
దీంట్లో డిజైన్లు ఉన్నాయి, ప్లెయిన్ కలర్ ఉంది.
ఓ
దీంట్లో thirty two mm twenty five mm వస్తుంది అనమాట.
thirty two mm twenty five mm అంటే ఇక అది ఒకటి పెద్దది ఒకటి చిన్నది.
అంతే అన్న, చిన్నది పెద్దది, గేజ్ తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఆహా,
దీంట్లో వచ్చేసి మెష్ మాత్రం సేమ్ ఉంటుంది అన్న.
ఓకే, వచ్చా ఇది ఒకటి మారుతా అంటావు.
ఫైబర్ పాలిస్టరే మెష్ వస్తుంది అనమాట. ఒక అల్యూమినియం ఛానల్ మారుతుంది, ఫైబర్ పాలిస్టర్ మెష్ ఉంటుంది.
ఓ
కాకపోతే థిక్నెస్ ఎక్కువ తక్కువ ఉంటుంది అన్న.
ఓకే, థిక్నెస్ ఎక్కువ తక్కువ అంటే నాకు తెలిసి ఇళ్ళలో పెట్టుకోవడానికి తక్కువ ఎంఎం ఉండొచ్చు, బయట ఫ్యాక్టరీలు కానీ ఇంకెక్కడైనా పెట్టుకోనికి ఎక్కువ సైజు పెట్టుకోవచ్చు,
అవునన్న. ఇంట్లో మీరు ఏదైనా పెట్టుకోవచ్చు అన్న, స్టాండర్డ్ ఉంటుంది అనమాట.
కానీ స్టాండర్డ్ ఉంటుంది అంటావు.
ఎక్కువ లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట.
మరిగా స్టాండర్డ్ అని చెప్పి మళ్ళీ పైసలు కూడా ఎక్కువనే ఉంటుందా?
అలా ఏముంది అన్న, దీనికి దీనికి రేటు, దానికి దానికి రేట్ అన్న. ఇది త్రీ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీ అన్న, thirty two mm.
Thirty two mm three hundred rupees S F T,
Twenty five mm వచ్చేసి టూ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ అన్న,
twenty five mm two fifty per S F T.
Per S F T అన్న.
అంటే నాకు ఒక దర్వాజా కావాలంటే మినిమం ఎన్ని పైసలు పెట్టుకుంటే అయిపోతుంది?
ఒక ఐదు వేల నుంచి ఆరు వేలలో అయిపోతుంది అన్న
ఐదు వేల నుంచి ఆరు వేల వరకు పెట్టుకున్నాం అనుకో, ఇక ఎన్ని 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 సంవత్సరాల వరకు మనకు ప్రాబ్లం?
ఒక తర్వాత. ఇది మనం లైఫ్ వచ్చేసి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుంది అన్న, ఆరు వేల వరకు పడుతుంది అన్న.
ఐదు నుంచి ఆరు వేల వరకు పడుతుంది.
దీ
అదే స్క్వేర్ ఫీట్ బట్టి మీ ఇంట్లో చిన్న దర్వాజా ఉందంటే తక్కువ పట్టచ్చు, మీకు కిటికీలకు కూడా తక్కువ పడుతుంది.
తక్కువ పట్టచ్చు, తక్కువ ఉంటుంది అన్న కిటికీలకి.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏముందన్నా?
ఇంకోటి వచ్చేసి అన్న మనకు దీంట్లో హై లెవెల్ మెటల్ మెషిన్ వచ్చింది అన్న ఒకటి కొత్తది.
ఏమండి ఒకసారి రండి, అది ఏది ప్రోడక్ట్ చూపెట్టన్నా ప్లీజ్. మెటల్ మిషన్.
ఇదే అన్న, ఇది మెటల్ మెష్ అనమాట ఇది.
ఓ ఓహో, ఇది మెటల్ మిషనా?
అవునన్న, మెటల్ మెష్ ఇది
ఓహో, అంటే ఏందన్నా మెటల్ మిషన్ అంటే?
మొత్తం అల్యూమినియం అన్న. నీకు కుక్కల వల్ల కానీ దొంగల వల్ల కానీ ప్రాబ్లం ఏమి ఉండదు అన్న. నువ్వు ఇంట్లో కూర్చొని పనుకొని డోర్ వేసుకున్న, డోర్ ఓపెన్ పెట్టుకుని అయినా సరే దీన్ని యూజ్ చేసుకోవచ్చు అన్న.
ఓహో, ఏమండి సార్, తలుపు పడ్డదంటే బయటకు వచ్చేటట్లేను, ఎందుకంటే దోమల కోసం అనుకుంటా కానీ ఇక్కడ దొంగల కోసం కూడా మనం సేఫ్ సైడ్లో ఉన్నది ఇది.
లాక్ వేసుకోవచ్చు అన్న, ఇలా లాక్ వచ్చేస్తుంది,
ఇక ఇది మొత్తం మెటల్, ఇక మనం బయట పోతే కుక్కలు వస్తున్నాయన్న పరిశాన్ కూడా లేదు.
ఏం లేదన్న. కుక్కలు కానీ ఎలుకలు కానీ ఏం ప్రాబ్లం ఉండదు అన్న దీనివల్ల.
సూప్ అవునండి, ఇదైతే మరి సూపర్ ఉంది, చూసుకోండి ఎట్లా ఉందో. వన్ అదిరిపోయింది. ఇది కూడా అన్ని సైజుల్లో దొరుకుతుంది మనకు.
ఇది గిట్లా అన్ని సైజులో దొరుకుతుంది అన్న.
అమ్మో చాలా బరువు ఉందన్న.
అవునన్న, బరువు ఉంటుంది అన్న.
దీనికి ఏజ్ ఏముంటుందా?
ఇది సెవెంటీ ఎంఎం అన్న.
సెవెంటీ ఎంఎం.
అవునన్న,
మన సినిమా స్కోప్లో సెవెంటీ ఎంఎం ఎంత పెద్ద ఉంటుంది, ఇది కూడా అంతే పెద్దగా ఉంటుంది సినిమా స్టైల్లో చూసుకుంటే. అన్న ఈ మెష్ వేరేనా దాని ఇది?
ఇది మొత్తం అల్యూమినియం అన్న. ఇది మొత్తం అల్యూమినియం, కట్ చేసినా కట్ అవ్వదు ఇది. దీన్ని ఇంకా పెట్టుకున్నావు అంటే నువ్వు హాయిగా పండుకోవచ్చు.
ఓహో, ఒక్కసారి క్లోజ్ చేయండి ఇక్కడ రండి సార్, ఒకసారి చూపెట్టండి. ఇది మొత్తం అల్యూమినియం అల్యూమినియం తోటి తయారైంది, ఎందుకంటే మెష్ కాదు ఇది, గట్టిగా ఉన్నది. అండ్ ఈ ఫ్రేమ్ కూడా అల్యూమినియమే టోటల్.
అల్యూమినియం అన్న.
లాక్ కూడా ఉంది, లాక్ వేసుకొని వెళ్ళిపోవచ్చు, లాక్ వేసుకొని వచ్చేయచ్చు. ఒక తాళం నీ దగ్గర, ఒక తాళం భార్య భార్య దగ్గర, సరిపోయింది, బాగుంది. ఇది కూడా ఏ సైజ్ అంటే ఆ సైజ్ దొరుకుతుంది.
ఇది ఏ సైజ్ అంటే ఆ సైజ్ దొరుకుతుంది. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ అన్న.
సెవెన్ ఫిఫ్టీ కొంచెం కాస్ట్లీ కానీ కానీ ఇంకా ఇప్పుడు స్టాండర్డ్గా ఉంటుంది.
అవునన్న, లైఫ్ ఇంకా స్టాండర్డ్ అన్న. ఇంకా
ఓకే, చూసుకున్నారు కదా బ్రదర్స్, ఇది లైఫ్ బాగా ఉన్నది.
ఇది సెవెన్ ఫిఫ్టీ పర్ ఎస్ఎఫ్టీ అంట. కానీ నాకు తెలిసి చాలా రోజులు కాకుండా పెద్ద పెద్ద ఇళ్ళకైతే బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది అన్న.
అబ్బా ఇదైతే చాలా బాగుంది అనుకోవాలా. ఇంకా ఇంకేమున్నాయన్న మన దగ్గర?
అంటే ఇంకా అంటే అన్న మనకు సమ్మర్లో ఇప్పుడు ఉబ్బరిస్తుంటుంది, ఏసీ వేసుకుంటాం మనం.
అవును,
ఏసీ గాలి అనేది బయటికి వెళ్ళిపోతుంటుంది అన్నమాట.
అవు
చాలా మంది ఏసీ గాలి ఆగిపోవాలని ఒక ప్రోడక్ట్ ఉంది మన దగ్గర, అది దాన్ని honeycomb అంటాం అన్న. అది ప్రోడక్ట్ ఏందో ఇట్లా మీకు చూపిస్తాను అనమాట.
హనిక హనికేమంటే నాకు తెలిసి ఇట్లనే జాలి పెట్టి దాంట్లో తేనె తీగలు ఇట్లా
లేదు
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అన్న, అది వేరు ఇది వేరు అన్న.
హనీ అన్నారు కదా, అట్లా
హనీ అంటే వేరన్న, honeycomb అంటే ఇది అంటే honeycomb గూడ్లాగా ఉంటుంది ఆ పేపర్ అనమాట. అలా నా పేపర్ టైప్లో ఉంటుంది.
పేపరా ఇది? ఒక్కసారి మాకు చూడాలబ్బా, చాలా ఫాస్ట్గా చూసేయాలి. ఇది ఎక్కడ ఉంది చూపెట్టండి.
చూపిస్తాను అన్న పదాన్ని. ఇదే అన్న honeycomb ఇందాక చెప్పింది.
ఇది హనికామా
అవునన్న, ఇదే honeycomb అన్న.
అన్న? ఇదేం పేపర్తో తయారు చేసి చినిగిపోయేటట్టున్నదే
అంటే లోపల అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది అన్న దీనికి లోపల, పాలిథిన్ పేపర్ అంటారు దీన్ని.
దీని లోపల. ఇప్పుడు ఇది మనకు ఎట్లా కాపాడుతుంది అన్న?
ఇది వచ్చేసి మనకు ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మనం ఏసీ వేసుకున్నాం అనుకోండి, ఏసీ గాలి బయటికి వెళ్ళదు, సన్లైట్ లోపలికి రాదు.
అవును, ఓకే, ఓహో,
ఇది ఎట్లా అంటే చలికాలంలో రూమ్ని ఒక వేడిగా ఉంచుతుంది, ఎండాకాలంలో ఏసీ గాలి బయటికి వెళ్ళనియదు, వర్షాకాలంలో చలికాలంలో రూమ్ వేడిగా ఉంటుంది.
ఓకే, అచ్చా.
ఇంకోటి ప్రైవసీ ఏంటంటే అక్కడ ఉన్న మనుషులు ఇక్కడ కనిపించరు,
ఇదైతే నిజంగా మంచి టాప్ ఐటమ్ అనుకోవాలా. ఎందుకంటే నేను ఒక పేపర్ లాగా అనిపించింది కానీ కానీ పేపర్ కాదు, దీని లోపల ఆల్రెడీ అల్యూమినియం తోటి చేసింది. అండ్ దీంట్లో బయటి గడుపు లోపలికి వెళ్తుంది, లోపల గడుపు బయటకు వస్తుంది, కానీ ఏసీ గడుపు మాత్రం బయటికి పోదు.
ఏ గాలి బయటికి రాదు, ఏ గాలి లోపలికి రాదు, బయటికి పోదు గిట్లా, పోదు గిట్లా, రాదు గిట్లా,
అచ్చా, పోదా? వచ్చిందా? వస్తలేదు.
రాదు.
అరే ఇది కూడా బాగుంది అయితే. అంటే ఇది కిటికీలోకి పెట్టుకోవాలన్నా ఇంకా?
కిటికీలకు పెట్టుకోవచ్చు మనం. డైనింగ్ ఏరియా, ఒక డైనింగ్ ఏరియా పెద్ద ఏరియా ఉంది, దాని దగ్గర మనకు ప్రైవసీ కావాలి.
ఓకే,
ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు సోఫాల మీద కూర్చుంటారు, మనం ఇక్కడ ఉంటాం లేడీస్ అనేవాళ్ళు, అప్పుడు ప్రైవసీ కింద ఇది పెట్టుకోవచ్చు అనమాట.
అవునవును.
ఒక రూమ్ని రెండు రూములుగా చేసుకోవచ్చు, ఒక హాల్ని రెండు రూములుగా చేసుకోవచ్చు మనం దీంతో.
ఓ నాకు డౌట్ ఉందన్న, ఇప్పుడు మీరు ఇది కిటికీ ఎంత ఉంది, మరి డోర్లు ఎంత ఉంటాయి?
డోర్లో మన ఇష్టం అన్న, ఇది ఎంత పెడితే సేమ్ మనం మస్కిటో మెష్ డోర్ ఎంత పెట్టుకుంటామో సేమ్ ఇది ఇట్లా ఏ సైజులో అయినా పెట్టుకోవచ్చు.
మరి దీని పైసలు?
ఇది వచ్చేసి four hundred rupees per S F T అన్న,
నాది త్రీ త్రీ ఫిఫ్టీ, ఇది four four hundred.
Four hundred.
Okay, అంటే ఇది మనకు ప్రైవసీకి కాపాడుతుంది, ప్లస్ ఏసీ కాపాడుతుంది, ఎండ రానియకుండా చూస్తుంది, ముఖ్యంగా దోమలు రానియకుండా చేస్తుంది,
దోమలు గిట్లా రావు, వెలుతురు గిట్లా లోపలికి రాదు, సన్లైట్ అనేది గిట్లా మనకు లోపల రావు.
లోపల రాదు. సో నాకు తెలిసి ఇది కూడా మంచి ప్రాజెక్టే. ఇది ఇది నాకు తెలిసి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
మల్టీపర్పస్గా గిట్లా యూజ్ చేసుకోవచ్చు అన్న. ఇది ఎలా అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు రూమ్లో ఉన్నారు, కూర్చున్నారు, ఏసీ గాలి బయటికి వెళ్తుంది, అలాంటప్పుడు మనం ఇది వేసుకుంటాం అనమాట.
అవు
ఇంకోటి ఏంటంటే దీనికే మనం మస్కిటో మెష్ గిట్లా పెట్టుకోవచ్చు అనమాట.
ఎట్లా పెడతావు అన్న? ఒకటి పెట్టినా ఆల్రెడీ.
ఇదే ట్రాక్లో రెండు వస్తాయి అన్న మనకి.
ఎట్లనే?
ఇగో అన్న, ఇదిగోండి, ఒకటే ట్రాక్లో రెండు అనమాట.
ఓ అచ్చా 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 అచ్చా, ఇట్లొచ్చిరా మీరు?
ప్రైవసీ గిట్ల ఇది మీకు కూర్చున్నప్పుడు గాలి గిట్ల వస్తుంది అనమాట.
కాదు, నాకు ఒకటి తెలిసి ఏమైపోయిందంటే ఇది డబల్ రోల్ చేస్తుంది మన దాంట్లో.
అవునండి, అవును, పొద్దంతా ఇది, నైట్ అది.
పొద్దంతా ఇది, ఏది ఇది పొద్దంతా, నైట్ ఇది, కింద మీద, పొద్దున రాత్రి.
అవునన్న, సాయంత్రం పొద్దున సాయంత్రం
ఏమండి ఇదైతే సూపర్ ఉందండి. డబల్ రోల్ అయితే బాగుంది. అంటే ఒకటే ధరలో ఒకటే కిటికీలో రెండు వచ్చేస్తున్నాయి ఐటమ్స్, రెండు ఐటమ్స్ వచ్చేస్తున్నాయి.
రెండు వచ్చేస్తాయి అన్న.
కాక చూసుకోరి, ఆ ప్రోడక్ట్స్ అయితే బాగున్నాయి. అర్థమైపోయింది కదా మీకు. ఇక్కడ మంచి మంచి ప్రోడక్ట్స్ దోమల నుంచి బయటి డస్ట్ నుంచి అన్నిటి నుంచి కాపాడే ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి.
అంటే మనకి ఎట్లా అంటే అన్న, ఇంకా నువ్వు ఇది పెట్టుకున్నాక కర్టెన్ అవసరం లేదు ఇంకా నీకు ఎక్స్ట్రా.
ఇంకా కటన్తో పరిచయం ఉందన్న, కటన్లు లక్షల లక్షలు పెట్టి కొనే బదులు ఇది మంచి ప్రోడక్ట్ మనకు చాలా అసలు అదేమంటారు దాన్ని తక్కువ ధరలో
తక్కువ ధరలో తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది అన్న మనకి.
మంచి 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 ప్రోడక్ట్స్ వస్తున్నాయి. చూసిరు కదా ఇక. సో తక్కువ ధరకు మంచి ప్రోడక్ట్స్ మనకు దొరుకుతున్నాయంటే ఎందుకు వదలాలండి అన్న. ఈ అడ్రస్ ఏదో చెప్పు కొంచెం మన వాళ్ళకు. అప్పటి నుంచి మాట్లాడుతున్నాం, ఎక్కడుంది వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా చాలామంది, నేను ఎక్కడ బెంగళూరుకి వచ్చిన్నో, మైసూర్కి వచ్చిన్నో, ఢిల్లీకి వచ్చిన్నో, బొంబాయి వచ్చినా అనుకుంటారు. కానీ ఇది ఎక్కడుంది చెప్పవా జరా?
ఇది ఎక్కడ లేదండి, ఇది మన Hyderabad లోని బాల్నగర్ జింకల్వాడలో ఉందండి. ఇది
ఏమండి, Hyderabad బాల్నగర్ జింకల్వాడలో మన కంపెనీ పేరు ఏందన్నా?
Vignesha Screens,
Vignesha Screens. Screens అంటే నేను ఫస్ట్ సినిమా స్క్రీన్స్ అనుకున్నా, కానీ ఈ స్క్రీన్స్ అని ఇప్పుడు అర్థమైపోయింది నాకు. ఈ స్క్రీన్స్లో చాలా లాభాలు ఉన్నాయి. సో వెంటనే మన Vignesha Screens Balnagar Jimkala Jimkala ground ఏనా, జింకలవాడకు వచ్చేసేయండి.
జింకలవాడ.
మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకని కింద ఒక నంబర్ ఉంది కదా, నంబర్ ఫోన్ చేయండి. గౌస్ భాయ్ ఫోన్ లేపుతాడు, మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలంటే అలాంటి ప్రోడక్ట్స్ ఇస్తారు. మీకు మంచి డిస్కౌంట్ కూడా ఇస్తాడు. నా పేరు చెప్తే ఏమన్నా ఇస్తావా? ఇవా మన పేరు చెప్పండి, డిస్కౌంట్ తీసుకొని.
ఇస్తా అన్న.
ఇవన్నీ పక్కన పెట్టన్నా. ఇంకోటి అన్న చాలా మంచి ఐటమ్, ఫోర్త్ ఐటమ్ ఏంటి?
ఇంకో ఇంకో ఐటమ్ వచ్చేసి అన్న pvc folding partition అనమాట. ఇది వచ్చేసి మనకి కింద ట్రాక్ రాదన్న. దీనికి honeycomb కి అయితే కింద ట్రాక్ వస్తుంది.
ఓకే,
ఏదన్నా మన వస్తువు తీసుకెళ్ళాలని కానీ ఇబ్బంది ఉంటుంది అనమాట.
అవును అవును అదైతే కరెక్ట్.
ఇది pvc folding partition అంటే ఏంటంటే కింద ట్రాక్ రాదనమాట, పైన ట్రాక్ వస్తుంది అంతే.
పైన పైన వస్తా.
Three టైమ్స్ ట్రాక్ ట్రాక్ వస్తుంది మనకు, కింద అనేది రాదు.
okay,
మనం ఎలా ఉన్న హలా హాల్ని అలా వాడుకోవచ్చు అనమాట, దాన్ని సైడ్ జరిపేసి.
ఈ నిజంగా అన్న ఇది అయితే చాలా ఇబ్బంది అయిన పని. ఎందుకంటే చాలాసార్లు మా ఇంట్లో సోఫా తీద్దామంటే ఎవరన్నా కావాలి, అది లేపాలా, లేక కాళ్ళకు తట్టుకుంది అనుకో, కాళ్ళకు దెబ్బలు తగిలితే ఒక్కోసారి ఈ సౌండ్ టైంలో అలా తట్టు తగ్గుతారు తెలుసా మన దగ్గర తెలంగాణ.
అవునన్న, అవునన్న.
ఆ తట్టు తాకినప్పుడు ఉన్న దెబ్బ నొప్పి ఇంక దేనికి ఉండదు. సో అలాంటి ప్రాబ్లం లేకుండా పైన
రన్ అయ్యే ఒక pvc folding partition ఉందన్నమాట మన దగ్గర, చూపిస్తానన్న.
ఒక్కసారి ఆ ప్రోడక్ట్ కూడా చూసుకుందామన్నా. నాకు తెలిసి ఇక్కడ ఉన్న నాలుగు నాలుగు ప్రోడక్ట్ హైలైట్ ఉన్నాయి. మా తమ్ముడు ఇందాక అడ్రస్ చూపెట్టిండు, పర్ఫెక్ట్ అడ్రస్ చూపెట్టిండు. దోమలతోటి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మిడతలు గిడతలు వచ్చే దాంతో సాల్వ్ అయిపోతుంది, ఇలాంటి డస్ట్ రాకుండా ఉన్నదానికి అయిపోయింది.
అవునన్న,
నెక్స్ట్ ఏంది, మనము కింద ఫ్లోర్ పోయి చూద్దాం పదండి. వచ్చే అన్నా ఇది ఒకటి తీసుకుపోతా ఇంటికి,
తీసుకెళ్ళన్నా.
అంతే కదా.
అన్నదే అన్న,
ఇది మనకే. నేను ఎక్కడ పోయిండు, ఏదో చూపెడతానని ఇక్కడ తీసుకొచ్చి ఏడపోయిండబ్బా.
ఇక్కడనే ఉన్నా అన్న.
అరే నువ్వు ఇదేందన్నా,
pvc partition అన్న, ఇందాక చెప్పాను కదన్న, ఇదే pvc partition.
ఇదే నాది.
అవునన్నా,
అరే వా, అన్న నువ్వు చెప్పింది నిజమే అన్నావు, కిందేం లేదు, ఓన్లీ పైనే ఉంది.
అవునన్నా
అరే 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 మాత్రం అన్నీ నచ్చినాయి నాకు.
అన్న
నాకైతే ఒక ఐటెం కావాలన్న ఫ్రీగా, అంటే ఇందాక ఇచ్చిన చిన్నది కాదు
తీసుకెళ్ళానా? నీకు ఇష్టం వచ్చిన ఐటెం తీసుకెళ్ళానా, ఇక్కడ ఉన్నాయన్నీ.
అంతే అంటావా?
అవునన్నా
చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, నాకైతే ఆ పెద్దది నచ్చిందన్న, తీసుకుపోవాలా?
తీసుకెళ్ళానా తీసుకెళ్ళానా.
సరే కానీ నాకు ఫ్రీగా ఇస్తున్నావు కదా, మరి మన వాళ్ళకు ఈ వీటి ప్రైస్ గురించి చెప్తే బాగుంటుంది.
ఇది మనకు వచ్చేసి PVC partition, నార్మల్ పార్టీషన్ వచ్చేసి four hundred rupees per S F T అన్న. గ్లాస్ గ్లాస్ pvc అనేది four fifty per S F T.
చార్సు Glass పెట్టినందుకు ఫోర్ ఫిఫ్టీ.
అవునన్నా.
Okay,
ఇందాక చూసుకున్నాం కదా honeycomb ప్లస్ మెష్ మెష్ అనేది ఫోర్ ట్వంటీ పర్ ఎస్ఎఫ్టీ. ఇంకోటి వచ్చేసి honeycomb, ఓన్లీ honeycomb అయితే four hundred rupees per S F T.
only honeycomb అయితే ఓకే.
అవునన్న. మస్కిటో మెష్ అయితే thirty two mm three hundred per S F T, twenty five mm two fifty per S F T. ఇవి రేట్స్
సో మన ప్రొడక్ట్స్ రేట్స్ మీకు కరెక్ట్గా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో అయితే ఆల్రెడీ రాసి పెట్టినాము, అక్కడ కూడా చూసుకోవచ్చు. ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే గౌస్ ఉంటాడు, మీకు అన్ని డీటెయిల్స్ కూడా ఇస్తాడు. అన్న అంతా బాగుంది. ఒక్కసారి ఫ్యాక్టరీని మొత్తం నేను చూసుకొని అండ్ మన వాళ్ళకి మంచి అడ్రస్ చెప్పేసి, మీకు ఇలాంటివి ఏమైనా కావాలనుకుంటే వెంటనే మన బాలనగర్లో ఉన్న విఘ్నేష్ స్క్రీన్స్కి వచ్చేసేయండి.
చూసుకో అన్న.
మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి మీకు, దోమల నుంచి కానీ డస్ట్ నుంచి కానీ అన్నిటి నుంచి నివారణ. ఇది ఒక్కటే ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి మీరు ఖచ్చితంగా తీసుకుపోవాల్సిందే. మీ ఫ్యామిలీని తీసుకురండి, చూపెట్టుకోండి. వాళ్ళకి నచ్చిన కలర్స్ కూడా ఉన్నాయి అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి.
అవునన్న.
ఇది అక్కడ గుర్రాలు కనబడుతున్నాయి, అలా పువ్వులు కనబడుతున్నాయి, అందులో ఏదైనా రెయిన్ డ్రాప్స్ కనబడుతున్నాయి, డిఫరెంట్ టైప్స్ మన ఇంటి కలర్ పరంగా ఇవన్నీ ఉన్నాయి. మీరు కంపల్సరీ ఇటు వచ్చి వచ్చి చూసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి ఈ ప్రోడక్ట్స్. అన్న ఇది ఇంకా మన ఫ్యాక్టరీ ఎక్కడైనా ఉందా? ఇక్కడైనా?
ఇది మనది ఒకటి Hyderabad లో ఒకటే ఉందండి. ఇంకోటి వచ్చేసి మనం డీలర్షిప్ గిట్లు ఇస్తాం అనమాట.
అవునా?
ఒక డీలర్షిప్ గిట్లు ఇస్తాము.
ఓకే.
నాన్ తెలంగాణ అయినా సరే, ఆంధ్రప్రదేశ్ అయినా సరే, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ, గోవా, ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియా ఈ డీలర్షిప్ ఇస్తామండి.
సో మంచి బిజినెస్ చేసుకోవాలనుకుంటే కూడా వీళ్ళని వెంటనే సంప్రదించండి, మీకు డీలర్షిప్ కూడా దొరికిపోతుంది. ఓకేనా?